పిఎం సూర్యఘర్ ముఫ్తీ బిజిలీ యోజనను ప్రారంభించిన సంవత్సరం 2024 ఫిబ్రవరి 13 ప్రధానమంత్రి నరేంద్ర మోడీ దీనిని ప్రకటించారు. 2024 ఫిబ్రవరి 29వ తారీఖున లాంఛనంగా ప్రారంభించబడింది. ఇప్పటికీ ఒక సంవత్సరం పూర్తి చేసుకునింది. దీని యొక్క ఉత్తమ పనితీరులో టాప్లో గుజరాత్ కూడా నిలిచింది. ఉత్తమ పనితీరులో ఈ పథకం ఉత్తమ పనితీరులో గుజరాత్ రాష్ట్రం నిలిచింది. 2027 నాటికి 1 కోటి ఇళ్లపై సౌర విద్యుత్తును అందించాలనే లక్ష్యంతో పనిచేస్తూ ఉంది. 2027 నాటికి కోటి ఇళ్లపై సౌర విద్యుత్తును అందించాలనే లక్ష్యంతో పనిచేస్తుందన్నమాట ఈ పథకం. కాబట్టి పిఎం సూర్యఘర్ ముఫ్తీ బిజిలీ యోజన గుర్తుంచుకోవాలి. నెక్స్ట్, ఇస్రో 100వ ప్రయోగం జరిగిన తేదీ. ఇస్రో 100వ ప్రయోగం జరిగిన తేదీ 2025 జనవరి 29. ఇక్కడ జనవరి 9 అని ఉంది, ఇది రాంగ్, జనవరి 29 అనమాట. చూడండి, ఇస్రో 100వ ప్రయోగం అనేది GSLV F-15 అనే రాకెట్ ద్వారా NVS-2 అనేటువంటి ఉపగ్రహాన్ని పంపించడం జరిగింది. NVS-2 navigation satellite అనమాట ఇది. కాబట్టి GSLV F-15 rocket గుర్తుపెట్టుకోవాలి. ఇస్రో యొక్క 100వ ప్రయోగం అని గుర్తుపెట్టుకోవాలి. 2025 జనవరి 29 అని గుర్తుపెట్టుకోవాలి. ఈ ప్రయోగంలోనే 8 అలసంద గింజలు కూడా పంపించారనమాట. జీరో గ్రావిటీని సాధించేందుకు ఒక 8 అలసంద గింజలు కూడా పంపించారు ఇదే ప్రయోగంలో. ఇస్రో చైర్మన్ వి నారాయణన్, ఇటీవలనే వి నారాయణన్ ఇస్రో చైర్మన్గా నియమించబడ్డాడు. ఆయనకు మొదటి ప్రయోగం ఇదే. తిరుపతి జిల్లాలోని శ్రీహరికోటలో ఉన్నటువంటి సతీష్ ధావన్ స్పేస్ సెంటర్లో ఈ ప్రయోగం జరిగింది. చాలా చాలా ఇంపార్టెంట్ 100వ ప్రయోగం, స్టాండర్డ్ బిట్గా నిలిచిపోతుంది ఇది. నెక్స్ట్, ప్రస్తుతం భారతదేశ తీరరేఖ పొడవు ఎంత? ప్రస్తుతం భారతదేశ తీరరేఖ పొడవు 11,098 కిలోమీటర్లు. భారతదేశంలో అతి ఎక్కువ తీరరేఖ ఉన్న రాష్ట్రం గుజరాత్, 1068 కిలోమీటర్లు. సారీ, 2340 కిలోమీటర్లు గుజరాత్. 2 తమిళనాడు 1068 కిలోమీటర్లు. 3 ఆంధ్రప్రదేశ్ 1053 కిలోమీటర్లు. 4 వెస్ట్ బెంగాల్ 877 కిలోమీటర్లు అన్నమాట. టాప్ 4 చూసుకోవాలి. గుజరాత్ 2340 కిలోమీటర్లు, తమిళనాడు 1068 కిలోమీటర్లు, ఆంధ్రప్రదేశ్ 1053 కిలోమీటర్లు, వెస్ట్ బెంగాల్ 877 కిలోమీటర్లు. అతి తక్కువ తీరరేఖ కలిగిన రాష్ట్రం అతి తక్కువ వచ్చేసి గోవా, 193 కిలోమీటర్లు గోవా. అన్నిటికంటే ఎక్కువ తీరరేఖ ఉన్నది మాత్రం అండమాన్ నికోబార్ దీవులకి, ఇంకా 9 రాష్ట్రాలు 4 కేంద్రపాలిత ప్రాంతాలకు తిర్రేఖ ఉంటుంది భారతదేశంలో. ఈ రాష్ట్రాలు కేంద్రపాలిత ప్రాంతాలు కలుపుకుంటే ఎక్కువగా తిర్రేఖ ఉంటుంది అండమాన్ నికోబార్ దీవులకి. నెక్స్ట్ సంతోష్ ట్రోఫీ విజేత. సంతోష్ ట్రోఫీ అంటే ఫుట్బాల్కు సంబంధించినది. సంతోష్ ట్రోఫీ విజేత వెస్ట్ బెంగాల్, రన్నర్ వచ్చేసి Kerala. Santosh Trophy winner West Bengal, runner Kerala. GI tag కలిగిన చపాటా మిర్చి ఏ రాష్ట్రం? సో జిఐ ట్యాగ్ ఇటీవల చపాటా మిర్చికి వచ్చిందనమాట. ఇది తెలంగాణలోనికి వరంగల్కు చెందినటువంటిది. చపాటా మిర్చి చాలా ఫేమస్ మిర్చి. దీనికి ఇప్పుడు జిఐ ట్యాగ్ లభించింది. అత్యంత వేడి సంవత్సరం 2024. చూడండి, 1901 తర్వాత వేడి మనం లెక్కిస్తే కనుక అత్యంత వేడి సంవత్సరం 2024 సంవత్సరం. అర్జున అవార్డు అందుకున్నటువంటి ఆంధ్రప్రదేశ్ క్రీడాకారిణి. సో ఇటీవల అర్జున అవార్డులు మొత్తం 32 మందికి అర్జున అవార్డులు ఇచ్చారు ఈసారి. ఆ 32 మందిలో ఒక తెలుగువారు ఉన్నారు. ఓకేనా, జ్యోతి యారాజీ అనమాట, అథ్లెట్. జ్యోతి యారాజీ ఎవరంటే ఒక గొప్ప అథ్లెట్ అనమాట, ఒక రన్నర్ అనమాట. జ్యోతి యారాజీ అర్జున అవార్డు గుర్తుంచుకోవాలి. క్వశ్చన్ నెంబర్ 10, 18వ Pravasi Bharatiya Divas 2025 theme diaspora contribution to a Viksit Bharat. Diaspora contribution to a Viksit Bharat Pravasi Bharatiya Divas theme అనమాట. చూడండి, ప్రతి ఏటా కూడా జనవరి మనందరికీ తెలుసు, జనవరి 9 మహాత్మా గాంధీ దక్షిణాఫ్రికా నుంచి ఇండియాకు తిరిగి వచ్చిన రాక సందర్భంగా ప్రవాస భారతీయ దివాస్ జరుపుకుంటాం. ఈ ఏడాది ముఖ్య అతిథిగా Trinidad and Tobago president Christina కాంగాలో హాజరయ్యారు. Trinidad and Tobago president Christina కాంగాలో హాజరయ్యారనమాట. 18వ ప్రవాస భారతీ దివాస్ ఇది ఒరిస్సాలోని భువనేశ్వర్లో నిర్వహించబడింది. కాబట్టి గుర్తుపెట్టుకోవాలి ప్రవాస భారతీ దివాస్ గురించి. నెక్స్ట్ 11, ఎన్నికల సంఘం ఏర్పడి ఎన్నేళ్ళు? చూడండి, ఎన్నికల సంఘం ఏర్పడి ఇప్పటికి 75 ఏళ్ళు పూర్తి చేసుకుంది. ఎన్నికల సంఘం 1950 జనవరి 25 ఏర్పడింది. 2025 జనవరి 25కు 75 ఏళ్ళు పూర్తి చేసుకుంది. ఓకేనా? ప్రస్తుత ఎన్నికల ప్రధానాధికారి జ్ఞానేష్ కుమార్ అనమాట. ప్రస్తుత ఎన్నికల ప్రధానాధికారి Gyanesh Kumar. Next 12, crystal award 2025 గ్రహీత David Beckham. David Beckham. ఇప్పుడు క్రిస్టల్ అవార్డు అనేటువంటిది ప్రతి ఏటా కూడా వరల్డ్ ఎకనామిక్ ఫోరం జరుగుతుంది కదా, స్విట్జర్లాండ్లోని దావోస్లో ప్రతి ఏటా వరల్డ్ ఎకనామిక్ ఫోరం జరుగుతుందన్నమాట. ఈ సందర్భంగా ప్రతి ఏటా క్రిస్టల్ అవార్డు ఇస్తారు. డేవిడ్ బెక్హమ్ పొందాడు. నెక్స్ట్ క్వశ్చన్, హెన్లే పాస్పోర్ట్ ఇండెక్స్లో భారతదేశ rank. Henley passport index, Henley passport ఇండెక్స్లో మన భారతదేశ ర్యాంకు సార్ ఇక్కడ హెన్లే పాస్పోర్ట్ ఇండెక్స్లో టాప్ దేశాలు అడుగుతున్నాడు. టాప్ దేశాలు వచ్చేసి సింగపూర్, జపాన్ అనమాట. ఇండియా ర్యాంక్ వచ్చేసి 85, 85. సింగపూర్, జపాన్ టాప్లో ఉన్నాయి పాస్పోర్ట్ ఇండెక్స్లో. భారతదేశ ర్యాంక్ వచ్చేసి 85 అని గుర్తుంచుకోవాలి, 85. అదే శాంతి సూచిలో అయితే కనుక భారతదేశ ర్యాంకు శాంతి సూచిలో 116, సంతోష సూచిలో 118, ప్రెస్ ఫ్రీడమ్ ఇండెక్స్లో 151, ఫైర్ పవర్ ఇండెక్స్లో 4, టెర్రరిజం ఇండెక్స్లో 14. ఇవన్నీ చాలా ఇంపార్టెంట్ ఇండెక్స్లో గుర్తుపెట్టుకోవాలి. శక్తివంతమైన దేశాల జాబితాలో 12, శక్తివంతమైన దేశాల జాబితాలో 12 అనమాట. ఓకేనా, చాలా ఇంపార్టెంట్. ఇస్రో నూతన చైర్మన్, నెక్స్ట్ క్వశ్చన్, ఇస్రో నూతన చైర్మన్ వి నారాయణను. ఇస్రో నూతన చైర్మన్ వి నారాయణను. Next 15, uniform civil code ప్రారంభించిన తొలి రాష్ట్రం. చూడండి, ఆఫ్టర్ ఇండిపెండెన్స్ తీసుకుంటే కనుక యూనిఫామ్ సివిల్ కోడ్ను ప్రారంభించిన రాష్ట్రం, అమల్లోకి తెచ్చిన మొదటి రాష్ట్రం ఏదంటే కనుక ఇక్కడ ఉత్తరాఖండ్, ఉత్తరాఖండ్ అనమాట. అంతకుముందు గోవాలో కూడా మనకు యూనిఫామ్ సివిల్ కోడ్, ఉమ్మడి పౌరస్మృతి ఉండేది. ఇప్పుడు మనకు యూసీసీని అమల్లోకి తెచ్చిన తొలి రాష్ట్రంగా ఇప్పుడు ఉత్తరాఖండ్ నిలిచింది. క్వశ్చన్ నెంబర్ 16, రాజ్యాంగంలోని లౌకికవాదం, జాతీయత, సామ్యవాద పదాలను తొలగించిన దేశం బంగ్లాదేశ్. బంగ్లాదేశ్ రాజ్యాంగంలో ఉన్నటువంటి లౌకికవాదము, జాతీయత, సామ్యవాద అనేటువంటి పదాలను తొలగించింది అనమాట బంగ్లాదేశ్. నెక్స్ట్ క్వశ్చన్ నెంబర్ 17, 17వ బ్రిక్స్ సమావేశానికి ఆతిథ్య దేశం బ్రెజిల్. చూడండి, 17వ బ్రిక్స్ సమావేశం 2025 ఈ ఏడాది బ్రెజిల్ ఆతిథ్యం ఇస్తూ ఉందన్నమాట. బ్రెజిల్లోని రియో డి జెనిరో, బ్రెజిల్లోని రియో డి జెనిరో. బ్రెజిల్ అధ్యక్షుడు లులా డిసిల్వా, అధ్యక్షుడు లులా డిసిల్వా అతని ఆధ్వర్యంలో ఈ బ్రిక్స్ సమావేశం ఈ ఏడాది జరుగుతుందన్నమాట. పోయిన ఏడాది రష్యాలోని కజన్లో జరిగింది.
2009లో ఏర్పడిందనమాట ఇది. 2009లో తొలి సమావేశం రష్యాలోనే జరిగింది. లాస్ట్ ఇయర్ 16వ సమావేశం రష్యాలో జరిగింది. ఈ ఏడాది 17వ సమావేశం బ్రెజిల్లో జరగబోతుంది. ఇందులో 10 దేశాలు ఉంటాయన్నమాట. Brazil, Russia, India, China, South Africa, Ethiopia, Egypt, Iran, UAE. ఇటీవల ఈ ఏడాది కొత్తగా చేరిన దేశం ఇండోనేషియా. మొత్తం 10 దేశాలతో ఉంటుందన్నమాట బ్రిక్స్ కూటమి. కాబట్టి గుర్తుపెట్టుకోవాలి, 10 దేశాలు ఏవి అనేటువంటిది కూడా రాసుకొని చదువుకోవాలి బాగా. ఈ ఏడాది చేరిన నూతన దేశం ఏది బ్రిక్స్లో అంటే ఇండోనేషియా. అది 10వ సభ్య దేశం. Next question, Border Gavaskar trophy 2024-2025 విజేత? Answer Australia. So Border Gavaskar ట్రోఫీని ఇండియా మరియు ఆస్ట్రేలియా దేశాలు రెండు ఆడతాయి. కాబట్టి ఈ ఏడాది ఆస్ట్రేలియా గెలిచింది, భారత్ రన్నర్గా నిలిచింది. నెక్స్ట్ క్వశ్చన్, పిండం వయస్సును నిర్ధారించే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ నమూనాను గర్భిణీ GA2 పేరుతో అభివృద్ధి చేసిన ఐఐటి ఏది? పిండం వయస్సును నిర్ధారించే ఏఐ నమూనాను గర్భిణీ GA2A పేరుతో అభివృద్ధి చేసిన ఐఐటి ఏదంటే కనుక ఐఐటి మద్రాస్. ఐఐటి మద్రాస్ తొలి క్యాంపస్ ఏ దేశంలో ప్రారంభించబడింది? కామెంట్ బాక్స్లో మీ సమాధానాన్ని తెలియజేయండి, చూద్దాం. ఇటీవల ఐఐటి ముంబై క్యాంపస్ జపాన్లో స్టార్ట్ అయింది. ముంబై క్యాంపస్, ఐఐటి ఢిల్లీ క్యాంపస్ కూడా ఇది వరకు స్టార్ట్ అయింది. భారతదేశంలో ఐఐటి మద్రాస్ క్యాంపస్, ఐఐటి ఢిల్లీ క్యాంపస్లు, ఐఐటి బాంబే క్యాంపస్లు ఇతర దేశాల్లో ఆల్రెడీ ప్రారంభించబడ్డాయి. నెక్స్ట్ క్వశ్చన్, ప్రస్తుత కాగ్ చైర్మన్ ఎవరు? CAG Comptroller and Auditor General. CAG అనేటువంటిది రాజ్యాంగబద్ధ సంస్థ అన్నమాట. ఆర్టికల్ 148, కాగ్ చైర్మన్ను ఆర్టికల్ 148 ప్రకారం రాష్ట్రపతి నియమిస్తారు. ఇప్పుడు కాగ్ చైర్మన్ ఎవరు? కాగ్ తొలి చైర్మన్ నరహరి రావు. కాగ్ ప్రస్తుత chairman Kondru Sanjay Murthy. Very important. CAG ప్రస్తుత chairman Kondru Sanjay Murthy. Next question number 21, Global Peace Index 2025 భారతదేశ ర్యాంకు. పీస్ అంటే శాంతి. శాంతి సూచిలో భారతదేశ ర్యాంకు 116. 116. టాప్లో ఐస్లాండు, చివరి దేశం యమన్ ఉన్నాయి. గ్లోబల్ పీస్ ఇండెక్స్లో టాప్ కంట్రీ వచ్చేసి ఐస్లాండ్, చివరి దేశం వచ్చేసి యమన్. Question number 22, ప్రస్తుత లోక్సభ సెక్రటరీ జనరల్ ఎవరు? లోక్సభ సెక్రటరీ జనరల్ ఉత్పల్ కుమార్ సింగ్. చూడు, లోక్సభ speaker Om Birla. Lok Sabha deputy speaker present ఎవరు లేరు, ఖాళీగా ఉంది ఆ పదవి. లోక్సభ leader Narendra Modi, Lok Sabha opposition leader Rahul Gandhi, Lok Sabha secretary general Utpal Kumar Singh. అదేవిధంగా Rajya Sabha chairman Jagdeep Dhankhar, Rajya Sabha deputy chairman Harivansh Narayan Singh, Rajya Sabha leader JP Nadda, Rajya Sabha opposition leader Mallikarjuna Kharge, Rajya Sabha secretary general PC Modi, Pramod Chandra Modi. Lok Sabha secretary general, Rajya Sabha secretary generals అనేవాళ్ళు రాష్ట్రపతి ఎన్నికల్లో రిటర్నింగ్ అధికారులుగా పనిచేస్తారనమాట. లోక్సభ, రాజ్యసభ సెక్రటరీ జనరల్స్ ఉంటారు కదా, వీళ్ళు రాష్ట్రపతి ఎన్నికల్లో రిటర్నింగ్ అధికారులుగా పనిచేస్తారనమాట. నెక్స్ట్ క్వశ్చన్, ఐఐటి ముంబై క్యాంపస్ను ఏర్పాటు చేయబోతున్న దేశం? జపాన్. జపాన్ అనమాట. జపాన్ ప్రధానమంత్రి ఇప్పుడు షిగరు ఇషిబా ఉన్నారు. Shigeru Ishiba. Question number 24, Australian Open 2025 విజేత. చిన్న ఆస్ట్రేలియన్ ఓపెన్ అంటే టెన్నిస్ సంబంధించిన వాటి గ్రాండ్ స్లామ్స్ అంటాం. ప్రతి ఏటా కూడా మొదటగా ఆస్ట్రేలియన్ ఓపెన్ ఆడతారు. ఇప్పుడు కంప్లీట్ అయింది 2025కి సంబంధించి. కాబట్టి ఆస్ట్రేలియన్ ఓపెన్ 2025 మెన్స్ విజేత ఎవరంటే కనుక జెన్నిక్ సిన్నర్, ఇటలీ కంట్రీకి చెందినవాడు జెన్నిక్ సిన్నర్. రన్నర్ వచ్చేసి అలెగ్జాండర్ జ్వేరేవ్. అలెగ్జాండర్ జ్వేరేవ్ జర్మనీకి చెందినవాడు. అదేవిధంగా women's single winner Madison Keys, Madison Keys America. Runner Aryna Sabalenka, Aryna Sabalenka Belarus. గుర్తుపెట్టుకోవాలి, Australian Open men's single winner, runner, Australian Open women single winner, runner. Question number 25, Women Premier League winner. ఇక్కడ ఉమెన్ ప్రీమియర్ లీగ్ రన్నర్ అడుగుతున్నాడు. రన్నర్ ఢిల్లీ క్యాపిటల్స్, విన్నర్ వచ్చి ముంబై ఇండియన్స్ అనమాట. WPL 2025 ఈ ఏడాది జరిగింది కదా, అక్కడ విన్నర్ వచ్చి ముంబై ఇండియన్స్, రన్నర్ వచ్చి ఢిల్లీ Capitals. Player of the series ఎవరికంటే కనుక స్కీవర్ బ్రంట్, ముంబై ఇండియన్స్ టీముకు ప్లేయర్ అనమాట ఆమె స్కీవర్ బ్రంట్. ఎక్కువ స్కోర్ చేసింది కూడా స్కీవర్ బ్రంటే ఈ ఉమెన్ ప్రీమియర్ లీగ్లో.
ఎక్కువ వికెట్లు తీసింది ఎమిలియా కేర్. ఈమె కూడా ముంబై ఇండియన్స్, ఎమిలియా కేర్. కాబట్టి ఎక్కువ స్కోర్ చేసింది, ఎక్కువ వికెట్లు తీసింది ఎవరు, ప్లేయర్ ఆఫ్ the series ఎవరు, ఉమెన్ ప్రీమియర్ లీగ్ విన్నర్ ఎవరు, రన్నర్ ఎవరు మనం చూసుకోవాలి. ఇండియన్ ప్రీమియర్ లీగ్ IPL జరుగుతుంది కదా ప్రతి ఏటా. పోయిన ఏడాది కోల్కతా నైట్ రైడర్స్ గెలిచింది 2024లో. రన్నర్ వచ్చేసి సన్ రైజర్స్ హైదరాబాద్ అనమాట. ఈ ఏడాది IPL result ఇంకా మనకు రాలేదు కాబట్టి పోయిన ఏడాది మనం చూసుకొని వెళ్ళాలి ఎగ్జామ్స్కి వెళ్ళేటప్పుడు. IPL 2024 winner Kolkata Knight Riders, runner వచ్చి సన్ రైజర్స్ హైదరాబాద్ అనమాట. నెక్స్ట్ క్వశ్చన్, మార్గదర్శి బంగారు కుటుంబం ఎంపికైన వ్యక్తి ఎవరు? తొలి వ్యక్తి. చూడండి, మార్గదర్శి బంగారు కుటుంబానికి ఎంపికైన తొలి వ్యక్తి నరసింహ, రెండవ వ్యక్తి ఇమాన్యువల్ అనమాట. ఏంటి మార్గదర్శి బంగారు కుటుంబం అంటే? P4 కార్యక్రమంలో భాగంగా P4 Andhra Pradesh government కార్యక్రమానికి శ్రీకారం చుట్టిందనమాట. P4 అంటే ఏంటంటే కనుక ఇక్కడ ఓకేనా, పబ్లిక్ ప్రైవేట్ పీపుల్ పార్ట్నర్షిప్. P4లో ఒక్కొక్కటి మనం చూసుకోవాలి. పబ్లిక్ ప్రైవేట్ పీపుల్ పార్ట్నర్షిప్, ఇది P4 అంటే కనుక. ఈ P4 కార్యక్రమంలో మార్గదర్శి బంగారు కుటుంబం అనేది ఒకటి ప్రారంభించబడింది. మార్గదర్శి అంటే మెంటర్ అనమాట, మెంటర్. బంగారు కుటుంబం అంటే ఆ పొందే వ్యక్తి, దాత నుంచి ఎవరైతే దాత ఎవరికైతే హెల్ప్ చేయాలనుకుంటున్నారో ఆ హెల్ప్ తీసుకునేటువంటి వ్యక్తి అనమాట బంగారు కుటుంబంలో ఉంటాడు. దేని ఉద్దేశం అంటే 2047 లోపల మన రాష్ట్రాన్ని జీరో పావర్టీ, పేదరికం లేని రాష్ట్రంగా చేయాలనేటువంటి నిర్ణయం అనమాట స్వర్ణాంధ్ర 2047లో భాగంగా. దానిలో భాగంగా ఈ కార్యక్రమం అనమాట P4 కార్యక్రమం. మన ఆంధ్రప్రదేశ్లో 10% ధనవంతులు, 20% మంది పేదవారిని ఆదుకునేటువంటి ఉద్దేశంతో 10% మంది ధనవంతులు, 20% మంది పేదవారిని ఆదుకోవాలనే ఉద్దేశం చేత ఈ P4 కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. ఇది 2025 మార్చి 30న ప్రారంభించబడింది. ఉగాది పండగ రోజున ప్రారంభించబడింది. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ప్రారంభించారనమాట. దీనికి ఒక కమిటీ వేశారు. కమిటీకి చైర్మన్గా చంద్రబాబు నాయుడు, వైస్ చైర్మన్గా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఉండడం జరిగింది. ఈ P4 కార్యక్రమానికి సంబంధించి మార్గదర్శి బంగారు కుటుంబం కమిటీ, ఆ కమిటీకి చైర్మన్ నారా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి, పవన్ కళ్యాణ్ ఉప ముఖ్యమంత్రి, వైస్ చైర్మన్ అనమాట. కాబట్టి మార్గదర్శి బంగారు కుటుంబాన్ని ఎప్పుడు ప్రారంభించారు, P4 కార్యక్రమాన్ని ఎప్పుడు ప్రారంభించారని అడిగితే మార్చి 30, 2025. ఓకేనా, ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ప్రారంభించారు, గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ క్వశ్చన్, మత్స్యకార సేవల పథకంలో భాగంగా ఇచ్చే నగదు సంవత్సరానికి. చూడండి, మత్స్యకార చేపల పథకం సంవత్సరానికి 20,000 రూపాయలు ఇస్తారనమాట. ఇది వరకు 10,000 రూపాయలు ఇచ్చేవాళ్ళు ఇప్పుడు 20,000 ఇస్తున్నారు. ఎవరైతే మత్స్యకారులు ఉంటారో వారి యొక్క బ్యాంక్ ఖాతాల్లో ఇది జమ చేస్తారనమాట. మనకు సంవత్సరంలో వేట నిషేధం, చేపల వేట నిషేధం జరుగుతుందన్నమాట. అప్పుడు వాళ్ళ జీవనానికి కొద్దిగా అమౌంట్ అవసరం అవుతుంది. కాబట్టి గవర్నమెంట్ సంవత్సరానికి ఒక 20,000 రూపాయలు వారి ఖాతాల్లో వేయడం జరుగుతుందన్నమాట. ఆ పథకం పేరు గుర్తుపెట్టుకోవాలి, రీసెంట్గా స్టార్ట్ అయింది అది, మత్స్య సేవల పథకం, మత్స్యకార సేవల పథకం అనమాట. 2025 ఏప్రిల్ 30న స్టార్ట్ చేశాడు చంద్రబాబు నాయుడు. 2025 ఏప్రిల్ 30వ తారీఖున ప్రారంభించాడు మార్కాపురంలో. ప్రకాశం జిల్లాలోని మార్కాపురంలో చంద్రబాబు నాయుడు ఈ పథకాన్ని ప్రారంభించాడు. Next question, DRDO press chairman DRDO Samir V Kamat. DRDO పూర్తి పేరు defence research development organisation. DRDO ప్రధాన కార్యాలయం న్యూఢిల్లీ. డిఆర్డిఓ ఏర్పడిన సంవత్సరం 1958. DRDO press chairman Samir V Kamat. Next question, graphene ఆధారిత టెక్నాలజీని అభివృద్ధి చేసిన ఐఐటి ఏది? గ్రాఫిన్ ఆధారిత టెక్నాలజీని అభివృద్ధి చేసిన ఐఐటి ఐఐటి ఖరగ్పూర్. దేశంలో మొట్టమొదటి ఐఐటి కూడా ఐఐటి ఖరగ్పూరే అనమాట. ఈ ఐఐటి ఖరగ్పూర్ గ్రాఫిన్ ఆధారిత టెక్నాలజీని అభివృద్ధి చేసింది. నెక్స్ట్ క్వశ్చన్, భారతదేశంలో తొలి హైడ్రోజన్ రైలు ఏ రాష్ట్రంలో ప్రారంభించబడిందంటే హర్యానాలో. భారతదేశంలోని మొట్టమొదటి హైడ్రోజన్ రైలు అనమాట. ఇది హర్యానాలో జిందు నుంచి సోనీపట్ వరకు ప్రారంభమైంది. జిందు టు సోనీపట్ హర్యానా, గుర్తుపెట్టుకోవాలి. సోనీపట్, పానీపట్ అనేది కూడా హర్యానాలోనే ఉంటుంది. పానీపట్టు యుద్ధాలు ఉంటాయి చరిత్రలో, ఆ పానీపట్టు కూడా హర్యానానే. ఇక్కడ సోనీపట్ ఇది. ప్రపంచంలో తొలి హైడ్రోజన్ రైలు ఎక్కడ అంటే జర్మనీలో. భారతదేశంలో తొలి హైడ్రోజన్ రైలు ఎక్కడ అంటే కనుక హర్యానాలో. ఇటీవలనే దేశంలోనే మొట్టమొదటి హైడ్రోజన్ ఫ్యూయల్ ప్లాంట్ కూడా స్టార్ట్ అయింది. దేశంలోనే మొట్టమొదటి హైడ్రోజన్ ఫ్యూయల్, ఫ్యూయల్ అంటే ఇంధనం, ఫ్యూయల్ ప్లాంట్ స్టార్ట్ అయిందనమాట లడాఖ్లో. అది కూడా గుర్తుంచుకోవాలి. ఇవన్నమాట ఇవాళ కరెంట్ అఫైర్స్. ప్రతి ఒక్కరు కూడా ఫాలో అయిన వాళ్ళు లైక్ చేయండి, ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి, ప్లీజ్ లైక్ చేయండి, లైక్ చేయండి, ఓకేనా? అదేవిధంగా కామెంట్ చేయండి, నేను అడిగిన క్వశ్చన్ ఒకటి అడిగినా కామెంట్ చేయండి. ప్రతి ఒక్కరు లైక్ చేయండి, ఖచ్చితంగా ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకోండి. రానున్న ఎగ్జామ్స్కి మీకు చాలా ఉపయోగపడే కరెంట్ అఫైర్స్ చేయడం జరుగుతుందన్నమాట. కాబట్టి మీరు అందరూ కూడా లైక్ చేసుకోండి. డిఎస్సి ప్రిపేర్ అయ్యే వాళ్ళు, కానిస్టేబుల్ ప్రిపేర్ అయ్యే వాళ్ళు, ఎస్ఐ ప్రిపేర్ అయ్యే వాళ్ళు, విఆర్ఓ ప్రిపేర్ అయ్యే వాళ్ళు, అదేవిధంగా రైల్వే ఎగ్జామ్స్ సంబంధించి ఎన్టీపీసీ, గ్రూప్ డి లాంటివి ప్రిపేర్ అయ్యే వాళ్ళకు చాలా ఉపయోగపడేటువంటి కరెంట్ అఫైర్స్, జీకే ఇలాంటి క్వశ్చన్స్ అన్ని కూడా తీసుకుని వస్తాం మీ ముందుకు. అందరూ కూడా లైక్ చేసుకోండి, ముందుగా సబ్స్క్రైబ్ చేసుకోండి.